నా పేరు జంపాల ప్రభాకర్. నేను రెండు వేల నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీలో చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా కాంగ్రెస్ పార్టీనే కొనసాగుతున్నాం. అప్పుడు గ్రామ కమిటీ నుంచి వెళ్ళి ఇప్పుడు జిల్లా స్థాయి వరకు మేము ఎదగడం జరిగినది.
సార్, ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ గెలిచి రెండు సంవత్సరాలు కావస్తా ఉంది. మరి ఇప్పటివరకు జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, మీరు ఇచ్చిన హామీలు ఏం అమలు చేశారో చెప్పండి.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా గవర్నమెంట్ రా రాగానే మేము రుణమాఫీ అనేది కూడా ఏంటంటే అప్పుడు చెప్పడం చెప్పినాం, కానీ ఏకకాలంగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ రైతులకు చేయడం జరిగింది. అట్లాగే రైతు భరోసా కూడా రైతులకు ఏకకాలంలోనే అందరికీ ఇవ్వడం జరిగింది. సార్, మాకు గవర్నమెంటు హామీ ఇచ్చిన ప్రకారంగా సన్నవడ్లకు బోనస్ కూడా ఒకటేసారి రైతులకు ఇవ్వడం జరిగింది. అట్లాగే మళ్ళీ వడ్లకు కూడా రేటు రేటు కూడా పెంచడం కూడా జరిగింది. కంటిన్యూగా ఇచ్చుకుంటూ మరి సన్నవడ్లు కూడా రేషన్ షాపుల ద్వారా మరి జనాలకు కూడా పంచడం జరుగుతుంది. మరి అప్పుడైతే ఏదైతే రేషన్ కార్డులు పది సంవత్సరాలలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇయ్యని రేషన్ కార్డులు కూడా మరి మా గవర్నమెంటు రెండు సంవత్సరాలనే దాదాపు మా విలేజ్లోనే ఒక ఎనభై తొంభై రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం జరిగింది మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఓకే, అట్లాగే ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారంగా మరి ఇంటికి విచ్ ఉచిత రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా మరి ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. మరి అది కంటిన్యూగా జరుగుతుంది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా మరి వాళ్ళు పది సంవత్సరాల ఇయ్యని ఇండ్లు కూడా మేము రెండు సంవత్సరాలనే దాదాపు ఊరికి ఒక ఇరవై ముప్పై కొన్ని ఊళ్ళల్లో వంద ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే బోనస్ కూడా మనకు ఇప్పుడు గ్యాస్ సంబంధించిన సబ్సిడీ కూడా అది బ్యాంకులో వేయడం జరుగుతుంది. అది కూడా కంటిన్యూ అవుతుంది సార్.
సార్, మరి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నారు కదా, ఏమీ చేయట్లేదు, ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని, దీని మీద మీ కామెంట్.
దాని మీద ఏంటంటే ఇప్పుడు పది సంవత్సరాల వాళ్ళు చేయని హామీలన్నీ కూడా మేము ఈ రెండు సంవత్సరాలనే ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులు అయితేంది, ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, తర్వాత ఉచిత విద్యుత్ అయితేంది, తర్వాత సన్ రైతులకు సన్నవడ్ల బోనస్ అయితేంది, తర్వాత ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రూపాయలు అయితేంది. ఇవన్నీ కూడా గ్రామాలలో కూడా మొత్తం ఇంతకుముందు రోడ్లు లేని కాడ కూడా సీసీ రోడ్లు కూడా మా సీతక్క గారు వచ్చిన తర్వాత ప్రతి విలేజ్కి దాదాపుగా ఇరవై ముప్పై ఇంచాలి రోడ్లను కూడా మేము వేయడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ మా ఊరి మా విలేజ్కి దాదాపు ఒక ఎనిమిది రోడ్లను కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. అది ఈ మధ్యకాలంలో వాటిని మళ్ళీ కంటిన్యూ చేస్తాం మేము. అట్లాగే సీతక్క గారు కూడా ఈ జిల్లాలో ఇంతకుముందు ఎవ్వరు చేయని అభివృద్ధి పనులు కూడా మరి సీతక్క గారు చేయడం జరుగుతుంది ఈ రెండు సంవత్సరాలనే. మరి సీతక్క అంటే ప్రజల కోసమే ఆమె నిత్యం పనిచేసే వ్యక్తి. మరి అంతకుముందు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మరి ఆమెకు ఏదున్నా కూడా ప్రతి మన జనంతో వండుకుంటూ జన సమస్యలు తీసుకొని అసెంబ్లీలో మాట్లాడుతూ అన్ని కార్యక్రమాలు కూడా సీతక్క ఆధ్వర్యంలో అప్పుడు చేయడం జరిగింది. దానికంటే రెట్టింపు కూడా ఈ జిల్లాలో ఇప్పుడు ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయడం జరుగుతుంది.
సార్, మరి సీతక్క గారు ప్రజలకి కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారా? మరి ఎలా పనిచేస్తున్నారు?
సీతక్క గారు ఖచ్చితంగా ప్రజల మధ్యనే ఉంటుంది. సరే, ఒక రోజు రెండు రోజులు హైదరాబాద్లో మరి వాళ్ళ పార్టీ ఇచ్చిన కార్యక్రమం మేరకు మరి సీఎం గారితో అక్కడ వండుకుంటూ మరి మాకు మాకు కూడా ప్రతి వారంలో దాదాపు ఒక రెండు మూడు నాలుగు రోజులు ఇక్కడనే ఆమె గడపడం జరుగుతుంది. కార్యకర్తలతో కూడా అందరితోటి కూడా ఫ్రీగా మంచిగా మరి మీ సాధక బాధకాలు ఏందని చెప్పని అడుగుతూ మరి అన్ని విలేజ్లలో కూడా ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎట్లా చేద్దాం ఏందని చెప్పని కూడా ఆమె మాట్లాడడం జరుగుతుంది. అట్లనే కార్యకర్తలను కూడా మేము కూడా రివ్యూ మీటింగ్లలో మరి అక్క ఇవి కావాలా అది కావాలని చెప్పినప్పుడు కూడా ఎంబడి ఆమె చేయడం జరుగుతుంది. కార్యకర్తల్లో కూడా ఉత్సాహంగా ఉంది సీతక్క అంటే అంతకుముందు లేని ఉత్సాహం ఇప్పుడు బాగుందని చెప్పనేది నా అభి అభిప్రాయం.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి ప్రజల్లో స్పందన ఎలా ఉంది? ప్రజలు ఎలా ఉన్నారు?
ప్రజలు కూడా ఏంటంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితేనే ఏదైనా ఈ ప్రజలకు పనులు చే చేస్తానే ఆలోచన ఈ ప్రజలకు అందరికీ ఉన్నది. కాబట్టి ఒకరోజు అటు ఇటు అయినా కూడా కాంగ్రెసే పనిచేస్తుంది, కాంగ్రెస్ అయితేనే బాగుంటుందని చెప్పిన ఆలోచన జనంలో అందరికీ ఉన్నది. ఎందుకంటే పది సంవత్సరాల ఇవన్నీ రేషన్ కార్డులు మరి ఒక్కటే దాదాపు ఒక రెండు మూడు నెలలనే మా విలేజ్కి రెండు వంద వంద నూట యాభై నుంచి ఎనభై వరకు ఇచ్చేసిన రేషన్ కార్డు అప్పుడు. అట్లాగే మా విలేజ్లో దాదాపు ఒక తొంభై తొంభై మందికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. అట్లాగే అంతకుముందు ఇవని ఇందిరమ్మ ఇల్లు కూడా మా కాడ ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని చూసి అభివృద్ధి అభివృద్ధి అనేది ఏంటంటే కాంగ్రెస్ ద్వారానే అభివృద్ధి అవుతుంది. అది కూడా ఏంటంటే సీతక్క ఆమె ఏదైనా చేయగలుగుతుంది, జనానికి జనంలో వండుకుంటా మరి అందరికీ సాయం చేసే వ్యక్తి అనే ఆలోచన ఉంది. కాబట్టి మరి మా ములుగు జిల్లాల ప్రతి గ్రామం నుంచి కూడా మరి ఈ స్థానిక సంస్థలలో అందరూ గెలుస్తారని చెప్పని నా అభిప్రాయం సార్. సార్ వాస్తవం కూడా ఏంటంటే ఇప్పుడు నిన్న మొన్న మీరు హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చూడడం జరిగింది. మరి అక్కడ వాళ్ళు టీఆర్ఎస్లు కానీ బీజేపీలు కానీ మరి ఎన్ని హామీలు ఇచ్చినా ఎన్ని వాళ్ళు ప్రలోభాలకు గురి చేసినా కూడా జనం వారిని మాత్రం నమ్మలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్పింది చేస్తుంది, జనానికి అందుబాటులో ఉంటుంది, కార్యకర్తలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకే మనం పట్టం కట్టాలని చెప్పిన ఆలోచనతోటే మరి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాకు పట్టం కట్టడం జరిగింది. దాన్ని కూడా ఏంటంటే మేము విస్మరించాం. ఎందుకంటే మాకు ఏదైతే జనం మమ్మల్ని నమ్మి ఓట్లేసిందో ఆ జనానికి కూడా మేము ఖచ్చితంగా మా శాయశక్తుల పనిచేసి చూపిస్తామని చెప్పని మా కాంగ్రెస్ పక్షాన మేము కోరుకుంటున్నాం సార్.
వాస్తవం కూడా ఏంటంటే మరి ఈ రెండు సంవత్సరాల మరి వాళ్ళు పది సంవత్సరాలు చేయని అభివృద్ధి కూడా మనం ఈ రెండు సంవత్సరాలనే మేము చేయడం జరిగింది. మరి ఇంకా మాకు మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది. మూడు సంవత్సరాలలో దాదాపు చెప్పిన దానికంటే కూడా మేము డబుల్ చేసి మరి జనానికి చూపించగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు కొంత పింఛన్లు అనేది అన్నది ఉన్నది, అది కూడా మేము చేపిస్తాం. అట్లాగే ఇంకా ఏవైతే ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు కావాలో వాటిని కూడా ఖచ్చితంగా ఈ రెండు మూడేళ్లలో మరి మా సీతక్క గారి ఆధ్వర్యంలో, మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా సీతక్క గారు మరి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మా జిల్లాని ప్రథమ స్థానంలో నిలబెడతామని చెప్పని మేము కాంగ్రెస్ పక్షాన కోరుకుంటూ సీతక్క గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.